Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం బ్యాడ్ న్యూస్ అయితే అందించింది. ఇక ఈ రైతులందరినీ కూడా రద్దు చేస్తూ లిస్ట్ అనేది కూడా విడుదల చేసింది. ఈ రైతుల ఖాతాలలో మాత్రమే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, వీరందరికీ కూడా రద్దు చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుని లిస్ట్ అనేది కూడా రెడీ చేసి ఈ లిస్టులో ఉన్న రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటిస్తామని, ఇక మిగిలిన వారందరినీ కూడా రద్దు చేస్తామని అయితే తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇక రైతుల ఖాతాలలో సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, ఇక ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా ఏప్రిల్ మొదటి వారంలో కానీ మే మొదటి వారంలో కానీ అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా 20,000 రూపాయలు అనేది కూడా రైతులకు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక దీనికి సంబంధించి కూడా కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క కౌలు రైతులందరినీ కూడా అనర్హులుగా ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే నిజమైన కౌలు రైతులకు మాత్రమే గుర్తించి ఆ రైతులకు డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. ఇక సిసిఆర్సి కార్డులు కౌలు రైతుల దగ్గర ఉంటాయి కాబట్టి ఆ కార్డులు కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. Cultivator rights card, crop cultivator rights card, ఈ కార్డు అనేది కూడా కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ కార్డు ఉంటుంది కాబట్టి ఆ కార్డు ద్వారా రైతులను గుర్తించి కౌలు రైతులకు కూడా తొలి విడతగా 4,000 రూపాయలు అనేది కూడా అందజేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా తెలిపారు. ఇక కార్డులు కూడా లేనిటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఆ యొక్క రైతులందరికీ కూడా మరొక అవకాశం అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. ఈ పోర్టల్లో వారి డీటెయిల్స్ అనేది కూడా నమోదు చేసుకోవాలని, అలా ఎవరైతే నమోదు చేస్తారో వారికి మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇక ఈ పోర్టల్లో ఎవరైతే నమోదు చేసుకుని ఆన్లైన్లో అప్లై చేసుకుంటారో వారందరినీ కూడా అర్హులుగా అయితే ప్రకటించే అవకాశం ఉందని, ఒకవేళ ఈ పోర్టల్లో అప్లై చేసుకుని రైతులందరినీ కూడా అనర్హులుగా ప్రకటిస్తామని, వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రద్దు చేస్తామని అయితే ఏపీ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా తెలపడం జరిగింది. ఇక ఈ పోర్టల్ మనకి చెప్పారు, కానీ దానికి సరైనటువంటి లింకు అలాగే ఎలా నమోదు చేసుకోవాలి అనేసి అని కూడా మనకి ఇంతవరకు అప్డేట్ లేదు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇక రైతులందరినీ కూడా రద్దు చేస్తూ ఇక ఏపీలో అన్నదాత సుఖీభవ అనేది సింపుల్గా లేదు. ఎందుకంటే ఈ పథకం అనేది కూడా పిఎం కిసాన్కి లింక్ అయి ఉంది. ఖచ్చితంగా పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పడుతున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆ రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఎందుకంటే కేంద్రం తరపున డబ్బులు ఎవరైతే పొందుతున్నారో ఆ రైతులందరినీ కూడా పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు పొందుతున్నటువంటి రైతులందరినీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులుగా ప్రకటిస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. అందుకే పిఎం కిసాన్కి సంబంధించి ఇంకెవరైనా డబ్బులు పొందినటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. వాటి ఆధారంగా కూడా రైతులకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే ఏటా 3 విడతల్లో రైతులకు డబ్బులు జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పిఎం కిసాన్కి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 43 లక్షల మందికి డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం మరో 10 లక్షల మంది దాకా ఉన్నట్లు గుర్తించి మొత్తం 53 లక్షల మందికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. ఇక ఈ పోర్టల్లో ఎలా అప్లై చేసుకోవాలనే దానిపైన నెక్స్ట్ వీడియోలో కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ప్రజెంట్ అయితే కౌలు రైతులందరినీ కూడా రద్దు చేసే దిశలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. సరైన అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.